హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is doing good. So మా మమ్మీ మురుకులు చేస్తుంటే చిన్న వీడియో తీసుకున్నానండి. అందరికీ తెలుసు మురుకులు ఎలా చేయాలో, కాకపోతే మా మమ్మీ ఎలా చేస్తుందో చూపించాలనుకున్నా. సో బియ్యం పిండిలో శనగపిండి వేసి వామేసింది. అది మెంతులు కాదండి, నువ్వులు. ఆ కలర్ ఉన్నాయి, మేబీ రోస్టెడ్ అనుకుంటా. ఏంటి ధనియాల పొడి, కారము, సాల్ట్ టేస్ట్కి తగినంత చెక్ చేసుకొని వేసుకోండి, ఎక్కువ వేసేసుకోకండి. అండ్ ఇది వేడి చేసిన ఆయిల్ క్రిస్పీనెస్ కోసం స్పూన్తో కలుపుకోండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, చేయి కాలుతుంది. బాగా కలుపుకోవాలి అదంతా కలిసేటట్టు. అండ్ ఒకేసారి వాటర్ వేసుకోకుండా లైట్గా కొంచెం కొంచెం వేసుకోండి. ఒకేసారి వేసుకుంటే అది మళ్ళీ లూజ్ అయిపోతే కష్టం కదా, సో చూసుకొని వేసుకోండి. Thank you guys.